అందరికీ నమస్కారం. నా పేరు polenarendher, మానవ హక్కుల నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుని. మొన్న జరిగినటువంటి సంధ్యా థియేటర్లో ఒక మహిళ మృతి చెందడం జరిగింది. ఎలాంటి పర్మిషన్ లేకుండా సెలబ్రిటీ అయినటువంటి alluarjun గారు వెళ్ళడం అనేది వందకి వంద శాతం తప్పు. అదేవిధంగా ఆయనకు తెలిసి కూడా ఈ యొక్క తప్పుకు పాల్పడిందంటే ఇది చట్టపరంగా నేరం అని, చట్టపరంగా ఎవరైనా నేరం చేస్తే శిక్షించబడతారు. కాబట్టి న్యాయస్థానం ఆయనకి ఒకరోజు జైలు శిక్ష విధించడం జరిగింది. అదేవిధంగా సామాన్యునికి ఒక న్యాయం, సెలబ్రిటీకి ఒక న్యాయమా? alluarjun గారికి తెలియదా? ఆ యొక్క సంధ్యా థియేటర్ పరిసర ప్రాంతాల్లో తనకి ఎలాంటి పర్మిషన్ లేకుండా వెళ్ళడం అనేది ఎంతకాడికి సరైన పద్ధతి? అదేవిధంగా చట్టాన్ని ఉల్లంఘించిందని alluarjunకి తెలియదా? alluarjunని వెనక్కి వేసుకొస్తున్నటువంటి నాయకులారా, ఒక్కసారి మీరు ఆత్మవిమర్శన చేసుకోండి. ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో మృతి చెందిన మహిళ మృతికి ఆయన్నే కారణం. అది అందరికీ క్షుణ్ణంగా అర్థమవుతుంది. సెలబ్రిటీకి ఒక న్యాయం, సామాన్యునికి ఒక న్యాయం అనేది సరైన పద్ధతి కాదు. అదేవిధంగా